ఒకటి కాంగ్రెస్ అధిష్టానము ఎలా నిర్ణయించింది అనుకో, ఒకటి జగన్కి యాంటీగా ఇప్పుడు షర్మిల ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటే కాంగ్రెస్ కొంచెం హైప్ వస్తుందన్న ఒకటి, రెండు రాజశేఖర్ బిడ్డ కాబట్టి తీసుకుండొచ్చా, లేదంటే ఎందుకు అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే తెలంగాణలో పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు షర్మిలకు సంబంధించి, పెద్దగా పార్టీని మార్చేంత ఎఫెక్ట్ షర్మిలకు లేదని ఆల్రెడీ మనం చూసాం. ఎలా ఉండబోతుంది అసలు?
అయితే మీరే మీ మీ ప్రశ్నలోనే ఒక సమాధానం ఉంది, షర్మిల షర్మిల గారి ఎఫెక్ట్ తెలంగాణలో లేదు అని.
Hmm.
అయితే నిజమే, తెల తెలంగాణలో ఉండదు షర్మిల గారి ఎఫెక్ట్.
Hmm.
ఎందుకు ఉండదు అంత ఎఫెక్ట్ అని అంటే ఆమె రాజశేఖర రెడ్డి గారి డాటర్ కాబట్టి, జగన్ గారి సోదరి కాబట్టి ఎక్కువ ఆమెకు అభిమానులు అండ్ ఆమెను ఎక్కువగా ఆదరించేది ఆంధ్ర ప్రజలే.
Hmm.
తెలంగాణలో అంత ప్రభావం లేకుండే ఆమెది, ఎందుకంటే ఆమె ఇక్కడ తెలంగాణ బిడ్డే కాదు.
Hmm.
కాకపోయినప్పటికీ నేను తెలంగాణ తెలంగాణకే నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆమె పాదయాత్ర కూడా చేసింది. ఆమె ఇక్కడ పాదయాత్ర చేసినప్పటికీ పెద్దగా రెస్పాన్స్ లేదు. అయితే ఒకవేళ ఇక్కడ కనుక పోటీ చేసి ఉంటే ఆమెకు చాలా మినిమంలో మినిమం ఓట్స్ లభించేటివి. అంటే లైక్ సిపిఐ సిపిఎం వాళ్ళకి ఎన్ని ఓట్స్ వస్తాయండి అంత ఆ స్టేజ్లో ఉండేది ఆమెకు, పెద్దగా ఓట్లు రాకపోయేది. కాకపోతే మిగతా పార్టీలకు రావాల్సిన వాటిలో లేకపోతే ఓట్స్ స్ప్లిట్ స్ప్లిట్ చేయడానికి మాత్రం అవకాశం ఉండేది, రా రాకపోయేది. అయితే ఆమె కాన్సన్ట్రేషన్ ఇప్పుడు అటు ఆంధ్రప్రదేశ్ వైపు పెట్టింది. అంతకుముందు అంతకంటే ముందు ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూస్తే ఆమె పాదయాత్ర చేయడానికి ముందు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపి ఉన్నప్పుడే ఆమె ఒకసారి పాదయాత్ర చేసింది. ఏమని అప్పుడు పాదయాత్ర చేసిందంటే నేను జగనన్న వదిలేన్న బాణాన్ని అని చెప్పేసి చెప్పింది ఆమె. అంటే ఆ బాణం ఇప్పుడు జగన్ గారికి వ్యతిరేకంగా టర్న్ అయింది, you turn తీసుకొని మళ్ళీ జగన్ వైపే జగన్ గారి వైపే వెళ్తున్నది ఆ బాణం, ఆయన వదిలిన బాణాన్ని సో ఆపోజిట్గా వెళ్తున్నది, you turn తీసుకున్నది బాణం.
ఆపోజిట్గా వెళ్తుంది.
అయితే ఈ ప్రభావం ఎంతవరకు ఉంటుంది అని అంటే మీరు అన్నట్లే మీ ప్రశ్న నుంచే వచ్చే సమాధానం ఏంటంటే ఆమె జగన్ జగన్ గారికి సోదరి ఒకటి, రెండోది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డాటర్, మూడు మహిళ, నాలుగు ఆమెలో ఒక చరిష్మా ఉంది అండ్ పట్టుదల ఉంది, వాగ్ధాటి ఉంది, రాజకీయ అనుభవము, వాగ్ధాటి ఉంది.
రాజకీయ అనుభవం,
వాగ్ధాటితో ఆమె మీరు మీకు గుర్తుండే ఉంటుంది శ్రీనివాస్ గారు, తెలంగాణలో కూడా కేసీఆర్ గారిని సవాల్ చేసింది నంబర్ ఆఫ్ టైమ్స్. ఇక్కడ పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ఆమె భయపడే వ్యక్తి కాదు, ధైర్యంగా నిలబడగలుగుతున్నది. అటువంటి మహిళను వాళ్ళు కరెక్ట్ టైంలో కరెక్ట్ డిసిషన్ తీసుకున్నారు. ఎవరు? Party high command, Congress party అధిష్టానం తీసుకున్న నిర్ణయము ఇది సరైన సమయంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే మరి షర్మిల గారు ఇప్పుడు పార్టీ పగ్గాలు చేపట్టంగానే మూడు నెలలు నాలుగు మూడు నెలల్లో మరి అధికారంలోకి తెస్తారా అని అంటే వెంటనే మనం చెప్పలేం. Because ఆమె తీసుకునే నిర్ణయాలు, అక్కడ పార్టీ తీసుకునే నిర్ణయాలు, ఆమె మళ్ళీ పాదయాత్ర అక్కడ చేయడము, ఉదాహరణకి తెలంగాణలో అండ్ కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణంకి ఒకటి టేకప్ చేశారు. అటువంటి ప్రణాళికలే కనుక అక్కడ అనౌన్స్ చేస్తే, షర్మిల గారు అక్కడ అనౌన్స్ చేస్తే న్యాచురల్గా అక్కడున్న మహిళలు కూడా మహిళ అని ఒక ఒకవైపు చూస్తారు, రెండో వైపు మహిళలంతా కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అనౌన్స్ చేస్తే డెఫినెట్గా మహిళలంతా కూడా ఇంప్రెస్ అవుతారు, ఇటువంటి స్కీమ్స్ పట్ల ఇంప్రెస్ అవుతారు.
అవును,
సో వాళ్ళు ఎటువంటి స్కీమ్స్ అనౌన్స్ చేస్తారు, షర్మిల గారు చేసే నిర్ణయాలు ఏమిటి అనేది ఒక కోణంలో ఆలోచించాలి. రెండో వైపు మనం ఆలోచించాల్సింది ఏమిటి అంటే షర్మిల గారి మీద ఇప్పుడు ప్రధాన బాధ్యత ఏముంటుందంటే పార్టీని పటిష్టపరచడానికి ఆమె తీసుకోవాల్సిన నిర్ణయాల్లో మొదటిది.
అసలు సక్సెస్ అవుతారా మీరన్న పాయింట్
అదే సక్సెస్ అవుతారా అని అంటే ఆమె సక్సెస్ దిశగా ప్రయాణించాలి అంటే ముందుగా ఆమె చేయాల్సిన పని ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోయింది, రాష్ట్ర విభజన తర్వాత నామరూపాలు లేకుండా పోయిందనే భావన ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో చాలామంది పార్టీని వదిలి వేరే వేరే పార్టీలకు వెళ్ళిపోయారు. ప్రధానంగా వెళ్ళింది జగన్ గారి దగ్గరనే. ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఉన్నారండి, ఆయన వెళ్ళింది ఎక్కడి నుంచి? కాంగ్రెస్ పార్టీ నుంచే కదా. అట్లా చాలామందిని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇప్పుడు వెళ్ళిన కాంగ్రెస్ పార్టీకి వెల్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి, అంటే ఇక కాంగ్రెస్ పార్టీకి జీవం పోయింది, ఇక్కడ వేస్ట్ మనం ఉండి అని చెప్పి వేరే వేరే పార్టీలకు, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారి పార్టీలో కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీలో కానీ వెళ్ళిన నాయకులందరినీ మళ్ళీ ఆమె సమీకరించుకోవాలి. అంటే పోయిన బలాన్ని మళ్ళీ మళ్ళీ సాధించుకోవాలి. అంతా మిగతా జిల్లాల వారీగా ఆమె వర్కౌట్ చేసేసి మన పార్టీని వదిలి వెళ్ళిన వాళ్ళందరినీ మనం వెనక్కి తెచ్చుకోగలగాలి, క్యాడర్ను వెనక్కి తెచ్చుకోగలగాలి, ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తెచ్చుకోగలగాలి, పార్టీని నడిపించగలిగే వాళ్ళని తీసుకొచ్చుకోవాలి. ఇవన్నీ ఆమె వర్కౌట్ చేసుకోవాల్సిన బాధ్యత ఆమె మీద చాలా పెద్ద భారం అన్నమాట, పెద్ద బరువు పెట్టారు ఇప్పుడు షర్మిల గారి మీద.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.